ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తున్న పేరు స్వామి చైతన్యానంద లీలలు. ఢిల్లీలో ఓ కాలేజీలో నిర్వహణ కమిటీలో సభ్యుడిగా ఉన్న ఈ స్వామి లీలలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. అతను పనిచేస్తున్న కాలేజీ విద్యార్థులే ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఢిల్లీ బాబాపై కేసు నమోదైంది. ఆరోపణల తర్వాత తప్పించుకొని తిరుగుతున్న చైతన్యానందను పోలీసులు ఆగ్రాలో అరెస్టు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. దీనిలో భాగంగా ఇప్పటికే అతని ఫోన్, వాట్సాప్ను చెక్ చేశారు. ఢిల్లీ బాబా చాటింగ్ చూసి పోలీసులు సైతం షాక్ అయ్యారు. బాబా విద్యార్థినులను లైంగికంగా వేధించడమే కాకుండా వారిని విదేశీయులకు పంపించేందుకు ప్రయత్నాలు కూడా చేశారట. ఇక దీని తర్వాత పోలీసులు చైతన్యానంద ఆశ్రమంలో తనిఖీలు చేశారు. అక్కడ కూడా పోలీసులకు ఊహించని వస్తువులు దొరికాయి. శృంగారానికి సంబంధించిన ఫోటోలు, వాటికి చెందిన సీడీలు కూడా దొరికాయి. దీంతో పాటు దొంగ బాబా, ప్రధాని మోదీ, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, బ్రిటన్ నేతలతో దిగినట్టుగా ఉన్న నకిలీ ఫోటోలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, కాలేజీలో మహిళా సిబ్బంది ఫోటోలు తీయడం, విద్యార్థినులతో అసభ్యంగా చాట్ చేయడం, వారి కదలికలను సీసీ కెమెరా యాప్ ద్వారా పర్యవేక్షించడం లాంటివి కూడా చేసినట్టు గుర్తించారు. ఇక ఇవన్నీ ఇలా ఉంటే ఇప్పటికే పోలీసుల కస్టడీలో ఉన్న చైతన్యానంద విచారణలో వారికి సహకరించడం లేదు. దీనికి తోడు తప్పుదోవ పట్టించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికీ కూడా అతనిలో ఎటువంటి పశ్చాత్తాపం కనిపించట్లేదు. తప్పు అంత ఈజీగా ఒప్పుకునే రకంగా కాదని పోలీసులు కూడా చెప్తున్నారు. ఇక దుబాయ్ షేక్ వ్యవహారంలో ఎవరి గురించి అతను అడిగాడు అనే దానిపైన కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనే విషయాన్ని కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు.